నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది జీప్ కంపాస్, రెండు వేల పదిహేడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. టోటల్ బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యున్ ఉంది. లాంగిట్యూడ్ సార్ అట ఇది వర్షన్ ఇది. అలాయ్ వీల్స్ అయితే వచ్చినాయి సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు సార్, చాలా నీట్గా ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు, టోటల్ జెన్యున్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ స్క్రీన్లో అయితే సార్ వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నారు. ఇది ఇది మామూలుగా ఏమన్నా వర్క్ చేయడానికన్నా లేకపోతే టీవీలు చూడడానికైనా పనికి వస్తుంది. డీజిల్ బండి సార్, లీటర్కి అయితే పన్నెండు నుంచి పదిహేను వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. జీప్ కంపాస్ లాంగిట్యూడ్, స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది, రివర్స్ కెమెరా లేదు, స్టెప్నీ ఒక్కటి మాత్రం అన్యూజ్ ఉంది. డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్ బండికి అయితే. Jeep Compass two thousand sorry reverse camera ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, టోటల్ జెన్యున్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. బండి వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఇంత గట్టిగా ఉందో బండి అయితే, స్ట్రాంగ్ ఉంది. లాంగిట్యూడ్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల పదిహేడు పన్నెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల పద్దెనిమిది రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, ఒక లక్ష నాలుగు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది, టోటల్ జెన్యున్ ఉంది. బ్లాక్ కలర్ వెహికల్ సార్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి మా వెహికల్ లొకేషన్ మట్టుకు ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి.
ఇంకా బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బానట్ కూడా ఒరిజినల్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, ఇంజన్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గా ఉంది. దీనికి సంబంధించిన సపరేట్ బీట్ దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది వెహికల్ అయితే. హైదరాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చిన వెహికల్ సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. లేదా డైరెక్ట్ వచ్చి మా వెహికల్ లొకేషన్లో చూసుకోండి. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు. Thank you.